హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రత్నం గగన్ వాళ్ళ ఇంట్లో నుండి బొమ్మ దొంగతనం చేసి బయటికి వచ్చి, అమ్మగారు బొమ్మతోటి నేను బయటికి వచ్చేసాను, ఎక్కడ కలవాలో చెప్పండి, అక్కడికి వచ్చి బొమ్మ ఇస్తాను అని చెప్పేసి చెప్పగానే, అయితే నేను నీకు ఒక లొకేషన్ పంపిస్తాను, అక్కడికి వచ్చి కలువు అని చెప్పేసి ఇక అపూర్వ అయితే ఎంతో సంతోషంగా రత్నంకి లొకేషన్ పంపించి ఆ లొకేషన్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది. తర్వాత ఏమో రత్నం అపూర్వ దగ్గరికి వచ్చి ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటే, చల్లగా ఉండు, దీర్ఘాయుష్మాన్ భవ, నువ్వు చల్లగా ఉంటేనే నేను కూడా హ్యాపీగా ఉంటాను, ఇంతకీ బొమ్మ ఏది అని చెప్పేసి అపూర్వ అడగగానే ఇస్తానమ్మగారు అని చెప్పేసి ఇక రత్నం అయితే ఆ టెడ్డీ బేర్ బొమ్మని అపూర్వకి ఇవ్వగానే ఇక అపూర్వ అయితే ఆ టెడ్డీ బేర్ మొత్తం వెతికి చూస్తుంది. ఇక అందులో వీడియో రికార్డర్ లేదు అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటే, ఏమైంది అమ్మగారు అని చెప్పేసి రత్నం అడుగుతుంది. ఇందులో వీడియో రికార్డర్ లేదేంటే అని చెప్పేసి అపూర్వ అడగగానే, అందులోనే ఉంటుంది కదమ్మా అని చెప్పేసి రత్నం అంటుంది. అయ్యో ఇందులో లేదే, చూసుకొని తీసుకురావాలి కదా అని చెప్పేసి అపూర్వ అనగానే, బొమ్మలోనే ఉంటుంది కదమ్మా, అందుకే బొమ్మని తీసుకొచ్చేసాను అని చెప్పేసి రత్నం అంటూ ఉంటే, అయ్యో చివరికి మా పిన్ని కూడా నేను వీడియో రికార్డర్ గురించి చెప్పలేదే, మొత్తం నేను నీకే చెప్పాను, నువ్వు చెక్ చేసుకోవాలి కదా, అయ్యో మిస్ అయిపోయింది, ఇప్పుడు ఎవరి చేతిలో పడిందో ఏంటో, ఎక్కడుందో ఏంటో అని చెప్పేసి అపూర్వ అయితే టెన్షన్ పడిపోతూ ఉంటుంది. తర్వాతేమో గగను తన చేతిలో ఉన్న వీడియో రికార్డర్ని చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే పూరి అక్కడికి వచ్చి, అన్నయ్య ఏంటి ఇది, ఎప్పుడు నీ చేతిలో చూడలేదే, వీడియో రికార్డర్ లాగా ఉందే, ఎక్కడిదన్నయ్య అని చెప్పేసి పూరి అడగగానే, ఇది శివ ఒక బొమ్మ తీసుకొచ్చాడు కదా, ఆ బొమ్మలో ఉనింది అని చెప్పేసి గగన్ అంటాడు. ఇంకొక వైపు అపూర్వ అయితే ఆ వీడియో రికార్డర్ ఆ గగన్ గాడి చేతిలోనో లేదా భూమి చేతిలోనో పడి వాళ్ళు ఆ వీడియోలో ఉన్నది చూడకముందే నువ్వు ఈ బొమ్మను తీసుకువెళ్ళి ఆ వీడియో రికార్డర్ అక్కడే ఆ ఇంట్లోనే ఉంటుంది, తీసుకురావే రత్నం అని చెప్పేసి అపూర్వ రత్నంని అడుగుతూ ఉంటే, అయ్యో అమ్మగారు ఎలాగో బొమ్మను తీసుకుని వచ్చేస్తున్నాను కదా అని చెప్పి ఆ ఇంట్లో వాళ్ళతో గొడవ పెట్టుకుని మరి బయటకు వచ్చాను అమ్మగారు, మళ్ళీ ఇప్పుడు వెళ్ళడం అంటే కష్టమేమో అని చెప్పేసి రత్నం అడుగుతూ ఉంటే, ఎలాగైనా నువ్వు వెళ్ళి ఆ వీడియో రికార్డర్ని తీసుకురావే ప్లీజ్ రత్నం, ఇప్పుడు వెళ్ళి నువ్వు ఆ వీడియో రికార్డర్ని తీసుకురావే, ఎప్పుడు నువ్వు నా కాళ్ళకు దండం పెడతావు కదా, కావాలంటే నేను నీ కాళ్ళకు దండం పెడతాను అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, అయ్యో అమ్మగారు అలా అనకండి, మీరు నాకు రాజమాత, మీకోసం నేను ఆ బొమ్మను తీసుకొస్తాను అని చెప్పేసి రత్నం అంటుంది. తర్వాతేమో ఇక చెర్రీ అయితే, సారీ భూమి, నేను ఆ బొమ్మను తీసుకురావాలి అని అనుకున్నాను, కానీ అన్నయ్య చూసేసి ఆ బొమ్మను తీసుకున్నాడు, అదే కాక ఆ బొమ్మ అన్నయ్య చిన్ననాటి జ్ఞాపకాలకు సంబంధించింది, అవసరమైతే తన ప్రాణాలైనా ఇచ్చేస్తాను అన్నాడు, ఏం చేయలేక ఆ బొమ్మని అన్నయ్యకే ఇచ్చేసి వచ్చేసాను, పైగా ఆ బొమ్మ నేను నీకోసమే తీసుకొచ్చేసాను అని చెప్పి అన్నయ్య కూడా అర్థమైపోయింది అని చెప్పేసి చెర్రీ చెప్పగానే, అయ్యో ఇప్పుడు ఎలాగో చెర్రీ, నాకు ఎలాగైనా సరే ఆ బొమ్మ కావాలి చెర్రీ, ఆ బొమ్మలో ఏదో సాక్ష్యం ఉంది, ఆ సాక్ష్యం చూసే కదా అపూర్వ మా అమ్మని చంపింది అని చెప్పేసి ఆ ఎస్ఐకి అర్థమైంది, దానివల్లనే కదా అపూర్వ ఆ ఎస్ఐని చంపేసింది, ఇప్పుడు ఎలాగో చెర్రీ అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, పోనీ ఒక పని చేద్దాం భూమి, చిన్నప్పుడు ఆ బొమ్మలో దొరికింది నువ్వే అని అన్నయ్యకి తెలిసేలాగా చేద్దాం అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే అలా చేయడం వల్ల ప్రయోజనం ఏముంది చెర్రీ అని చెప్పేసి భూమి అంటుంది. అలా కాదు భూమి, చిన్నప్పుడు ఆ టెడ్డీ బేర్ బొమ్మలో ఒక అమ్మాయి తనకు దొరికింది అని చెప్పేసి ఆ బొమ్మతో చాలా అనుబంధాన్ని అన్నయ్య పెంచుకున్నాడు. అందుకే బొమ్మలో దొరికింది నువ్వే అని అన్నయ్యకి తెలిసిందనుకో అప్పుడు ఆ బొమ్మ నీకు తిరిగి ఇచ్చేస్తాడు కదా అని చెప్పేసి చెర్రీ అనగానే, అయ్యో మీ అన్నయ్య ఎమోషనల్ అయిపోయి ఆ బొమ్మని నాకేమి ఇవ్వడు చెర్రీ, అసహ్యంతో ఆ బొమ్మను నా మీద విసిరి కొట్టేస్తాడు. ఇలాంటి దాన్న చిన్నప్పుడు నేను చేర తీసింది అని బాధపడతాడు. ఇప్పటికే ఆయన నన్ను ద్వేషిస్తున్నాడు. ఇప్పుడు ఆ బొమ్మలో దొరికింది నేనే అని తెలిస్తే కన్నా ఉన్న ఆకాస్త ప్రేమ కూడా పోతుంది అని చెప్పేసి భూమి చెప్పగానే అది కూడా నిజమే భూమి, ఇప్పుడు నేను అన్నయ్య చేతిలో నుండి ఆ బొమ్మను తీసుకురావడానికి ఇంకొకసారి ఎలాగైనా సరే ప్రయత్నిస్తాను అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఏదైనా ఉదయ్తో నా పెళ్లి ముహూర్తం కంటే ముందే ఆ బొమ్మ నా చేతిలో ఉండాలి చెర్రీ, అప్పుడే అపూర్వని దోషిగా నిలబెట్టి ఉదయ్తో నా పెళ్లి ఆపగలను, అపార్థాలన్నీ తొలగిపోయి మనమందరం ఒకటి కాగలం అని చెప్పేసి భూమి చెప్పగానే సరే భూమి నువ్వేం టెన్షన్ పడకు, నేను ఇంకోసారి ట్రై చేస్తాను అని చెప్పేసి చెర్రీ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో ఉదయ్ ఫోన్ చేసి బ్యాచిలర్ పార్టీకి రెడీ అయ్యావా అని చెప్పేసి అడగగానే ఆ రెడీ అవుతున్నాను అని చెప్పేసి భూమి ఫోన్ పెట్టేసి రెడీ అవుతూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన అపూర్వ అయితే అబ్బో అమ్మగారు బ్యాచిలర్ పార్టీకి రెడీ అవుతున్నట్టున్నారు అని చెప్పేసి అనగానే ఆ అవును పిన్ని రెడీ అవుతున్నాను, మీరు కూడా వస్తారా ఏంటి, కాస్త మందేసి చిందేయచ్చు అని చెప్పేసి భూమి అనగానే ఏ ఏంటి నీకు ఇంత పొగరు, గగన్ తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోను అని చెప్పి నాతో పెద్ద ఛాలెంజ్లు చేసావు కదా, ఇప్పుడు ఎవరి కోసం బ్యాచిలర్ పార్టీకి వెళ్తున్నావు, ఇంకొక ఐదు రోజుల్లోనే నీ పెళ్ళి, ఎలా తప్పించుకుంటావే ఈ పెళ్ళిని, గగన్ని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి అంత పెద్ద ఛాలెంజ్ చేసావే, ఎలా నిలబెట్టుకుంటావే నీ ఛాలెంజ్ని అని చెప్పేసి అపూర్వ అడగగానే ఇంకా ఐదు రోజులు ఉంది కదా, ముందే చెప్పేస్తే థ్రిల్ ఏముంటుంది పిన్నమ్మ, చూసి నువ్వు షాక్ అయితేనే కదా నాకు మజా వస్తుంది అని చెప్పేసి భూమి అంటుంది. అవును వస్తుంది, ఐదు రోజుల్లో నీ పెళ్లి చేసి నిన్ను ఉదయ్కి భార్యను చేయకపోతే గనా నా పేరు అపూర్వే కాదు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే అయ్యో పిన్ని ఈ లెక్క తప్పుతుంది, గురువారం రోజున ఉదయం పది గంటలకి ఉదయ్తో నా పెళ్లి నిశ్చయించారు కదా, ఆల్రెడీ రెండు రోజులు అయిపోయాయి, ఇక మిగిలింది మూడు రోజులు మాత్రమే, ఈ మూడు రోజుల్లో ఏమైనా జరగచ్చు, ఒక్క క్షణంలో ఉదయ్తో జరగాల్సిన నా పెళ్లి ఆగిపోవచ్చు, నీ బండారం బయటపడచ్చు, గగన్తో నా పెళ్లి జరిగిపోనివచ్చు, అయ్యో భూమి పెళ్లి గగన్తో జరిగిపోయింది అని నువ్వు షాక్లో ఉన్నప్పుడే నీ జైలు జీవితం కాస్త గడిచిపోవచ్చు పిన్ని అని చెప్పేసి భూమి అంటూ ఉంటే చెప్తా నేను ఈ సంగతి అని చెప్పేసి ఇక అపూర్వ అయితే తన బెడ్రూమ్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన శరత్చంద్ర అయితే ఏంటి అపూర్వ అంత టెన్షన్ పడుతున్నావు అని చెప్పేసి అడగగానే అవును బావా భూమి గురించి నా టెన్షన్ అంతా అని చెప్పేసి అపూర్వ అంటుంది. భూమి గురించి నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే ఏం లేదు బావా, భూమి ఉదయ్ని పెళ్లి చేసుకుంటుంది అనే నమ్మకం నాకు లేదు, మొన్న కూడా చూసావు కదా డ్యాన్స్ అకాడమీని ఉదయ్తో ఓపెనింగ్ చేయించాలి అనుకున్నాం, కానీ చివరికి ఆ గగన్ కాడే వచ్చి ఓపెనింగ్ చేశాడు.
రేపు భూమి ఉదయ్తో కాకుండా ఆ గగన్ చేత తాళి కట్టించుకుంటుందేమో అని నాకు అనుమానంగా ఉంది బావా అని చెప్పేసి అపూర్వ అంటుంటే, చాచా భూమి నా పరువు పోయే పని ఎప్పటికీ చేయదు, అది నా నమ్మకం అని చెప్పేసి శరత్చంద్ర అనగానే, నీదేమో నమ్మకం నాది భయం బావా, నమ్మకానికంటే భయానికే బలం ఎక్కువ ఉంటుంది. నేను భయపడుతున్నట్టుగానే రేపు గగన్ గాడు భూమి మెల్ల తాళి కట్టాడే అనుకో పోయేది మన పరువే కదా బావా, ముఖ్యంగా నీ పరువు, నీ పరువు పోవడం అంటే నా ప్రాణం పోవడమే బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అయితే ఇప్పుడు ఏం చేద్దామంటావు అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అడుగుతాడు. ఈ నాలుగు రోజుల వరకు మనం ఆగద్దు బావా, రేపే భూమి పెళ్లి చేసేద్దాం అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, రేపే నీ పెళ్లి చేస్తానమ్మా అని చెప్పి భూమితో అన్నానే అనుకో, భూమి నన్ను అనుమానిస్తున్నారా నాన్న అని చెప్పేసి బాధపడుతుంది కదా అని చెప్పేసి శరత్చంద్ర అనగానే, అయ్యో బావా భూమి నీ మాటని వేదవాక్కుగా భావిస్తుంది కదా, అలాంటప్పుడు రేపే పెళ్లి చేస్తున్నామని చెప్పడం ఎందుకు, పెళ్లి షాపింగ్ కోసం రాజస్థాన్ వెళ్తున్నాము అని చెప్పేసి భూమిని ఇక్కడ నుండి తీసుకెళ్ళిపోదాము, ఉదయ్ని కూడా అక్కడికే రప్పించేసి ఇద్దరికి గుళ్ళో పెళ్లి చేసేద్దాం అని చెప్పి అపూర్వ అంటుంది. ఇలా చేస్తే భూమిని మోసం చేస్తామేమో అన్న భయం నాకుంది, కానీ నువ్వన్నట్టు ఆ వెధవ గగన్ గాడు నా అల్లుడు అవడం కంటే ఈ మోసమే మెరుగనిపిస్తుంది. ఎక్కడైనా భూమి నా మాట కాదు అన్నదనే నమ్మకంతోనే ఈ పెళ్లికి ఒప్పుకుంటున్నాను, రేపే భూమి పెళ్లి చేసేద్దాం అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. అయితే చాటుగా ఉండి అపూర్వ ఇంకా శరత్చంద్ర మాటలన్నింటినీ కూడా భూమి విని షాక్ అయిపోయి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. తర్వాత ఏమో నక్షత్ర బ్యాచిలర్ పార్టీ కోసమని భూమి వెళ్ళింది, బావ కూడా వస్తున్నాడు. నేను వెళ్ళి భూమిని ఉదయ్కి దగ్గర చేసి బావ మనసుని ముక్కలు చేయాలి, భూమిని దూరం చేసి నేను బావకి దగ్గర అవ్వాలి అంటే నేను ఈ పార్టీకి వెళ్ళాలి అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే బ్యాచిలర్ పార్టీకి వెళ్తూ ఉంటే, అమ్మ నక్షత్ర ఎక్కడికి వెళ్తున్నావు, ఈ డ్రెస్ ఏంటి అని చెప్పేసి మీరా అడగగానే, పార్టీకి వెళ్తున్నాను అత్తయ్య, ఈరోజు ఉదయ్ బ్యాచిలర్ పార్టీ అరేంజ్ చేశాడు కదా, ఆ పార్టీకి నన్ను కూడా పిలిచాడు, అందుకే నేను కూడా వెళ్తున్నాను అని చెప్పేసి నక్షత్ర చెప్తూ ఉంటుంది. అయితే ఈ మాటలన్నింటినీ కూడా చెర్రీ విని, అయ్యో నక్షత్ర బయటికి వెళ్తుందా, ఇప్పటికిప్పుడు నక్షత్ర పార్టీకి వెళ్తుంది అంటే కన్నా అక్కడికి వెళ్ళి భూమిని బాధ పెట్టేస్తుంది, ఎలాగైనా నక్షత్ర పార్టీకి వెళ్లకుండా ఆపాలి అని చెప్పేసి చెర్రీ అనుకుంటూ ఉంటాడు. అయ్యో అమ్మ నువ్వు ఈ పార్టీకి వెళ్ళకూడదు, నీకు పెళ్ళైంది కదమ్మా అని చెప్పేసి మీరా అంటూ ఉంటే, పెళ్ళైన వాళ్ళు పార్టీకి వెళ్ళకూడదు అనే రూల్ ఏమైనా ఉందా అత్తయ్య అని చెప్పేసి నక్షత్ర అంటుంది. వెళ్ళొచ్చమ్మా, కానీ ఈ డ్రెస్సులో పెళ్ళైన తర్వాత వెళ్ళడం అంటే కన్నా అని చెప్పేసి మీరా చెప్తూ ఉంటే, నాకు ప్రాబ్లము, నువ్వు ఈ బ్యాచిలర్ పార్టీకి వెళ్ళడం నాకు ఇష్టం లేదు అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఆ మాట అనడానికి నువ్వెవడివిరా అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, నీ భర్తని నీ మెడలో మూడు ముళ్ళు వేసిన పత్తిదేవుణ్ణి అని చెప్పేసి చెర్రీ అంటాడు. అందుకని ఆంక్షలు పెడతావా అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, నువ్వు ఈరోజు వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, ఎందుకని అని చెప్పేసి నక్షత్ర అంటుంది. అమ్మ ఇందాక నువ్వు ఏదో వ్రతం ఉందని చెప్పావు కదా, ఏంటమ్మా అది అని చెప్పేసి చెర్రీ చెప్పగానే ఇక మీరా కూడా ఆలోచిస్తూ ఉంటే అదేనమ్మా ఈ నెలలో ఆడవాళ్ళందరూ కలిసి చేసుకుంటారే అదే అమ్మా అని చెప్పేసి అంటూ ఉంటే అవునరా వరలక్ష్మి వ్రతం అని చెప్పేసి మీరా అంటుంది. అవునమ్మా ఈరోజు నువ్వు వరలక్ష్మి వ్రతం చేసుకుంటాను అని చెప్పావు కదా, మేమిద్దరము చిలక గోరింకల్లాగా కలిసి ఉండాలి అని చెప్పి ఈరోజు నువ్వు వ్రతం నోచుకుంటాను అని చెప్పి నాకు చెప్పావు కదమ్మా అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే అవునరా నువ్వు చెప్తున్నావు అంటే కన్నా నేను చెప్పే ఉంటాను అమ్మ నక్షత్ర నువ్వు వెళ్ళి వ్రతానికి రెడీ అవ్వు అని చెప్పేసి మీరా చెప్పగానే నేనా నెవర్, నేను పార్టీకి వెళ్ళాలి అంతే అని చెప్పేసి నక్షత్ర అంటుంది. పార్టీ కంటే ఈ పూజ ముఖ్యమమ్మా అని చెప్పేసి మీరా అంటూ ఉంటే అయితే మీరే కూర్చొని ఈ పూజ చేసుకోండి నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి నక్షత్ర వెళ్తూ ఉంటే అయ్యో నక్షత్ర నేను అన్నయ్యకి ఫోన్ చేసి ఈ విషయం చెప్తాను, అన్నయ్య వెళ్ళమంటే కన్నా అప్పుడు నువ్వు పార్టీకి వెళ్ళు అని చెప్పేసి మీరా అంటూ ఉంటే అయ్యో దానికి నేనున్నాను కదమ్మా నేను ఇప్పుడే మామయ్యకి ఫోన్ చేస్తాను అని చెప్పేసి ఇక చెర్రీ అయితే శరత్చంద్రకి ఫోన్ చేస్తూ ఉంటే వద్దులే అత్తయ్య నేను వ్రతమే చేస్తాను అని చెప్పేసి నక్షత్ర అంటుంది. అమ్మ నువ్వు వెళ్ళి ఏర్పాట్లు చూడు అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే అయ్యో ఏంట్రా ఏంటి హడావిడంతా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతాడు. అయ్యో నాన్న ఈరోజు మన ఇంట్లో వరలక్ష్మి వ్రతం జరుగుతుంది అని చెప్పేసి చెర్రీ చెప్పగానే అవునండి వ్రతానికి మీరు కూడా ఉండాలి అని చెప్పేసి మీరా అంటూ ఉంటే అయ్యో మీరా ఇది ముత్తైదువులు చేసుకునే వ్రతం కదా నేనెందుకు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే ఈ వ్రతంలో భర్త కూడా పక్కనే ఉండాలండి, ముందు మీరు వెళ్ళి రెడీ అవ్వండి అని చెప్పేసి మీరా అనగానే ఇప్పుడు ఇదంతా అవసరమా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతాడు. సంవత్సరానికి ఒక్కసారి వచ్చేదే కదండి పండగ, మీరు వెళ్ళి రెడీ అవ్వండి అని చెప్పేసి మీరా అంటూ ఉంటే అయ్యో నాన్న అమ్మ చెప్తుంది కదా ముందు నువ్వు వెళ్ళి రెడీ అవ్వు అని చెప్పేసి ఇక చెర్రీ ఏవండి శ్రీమతి గారు మీరు కూడా వెళ్ళి రెడీ అవ్వండి మనం పూజలో కలుద్దాం అని చెప్పేసి చెర్రీ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఈ చెర్రీగాడు అనవసరంగా నా విషయంలో కలగ చేసుకుని నాకు అడుగడుగునా అడ్డుపడుతున్నాడు, వీడిని ఎలాగైనా శాశ్వతంగా వదిలించుకోవాలి చెప్తాను అని చెప్పేసి నక్షత్ర తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాతేమో భూమి ఉదయ్తో కలిసి పార్టీకి వెళ్ళగానే ఇక అక్కడున్న వాళ్ళందరూ కూడా భూమికి కంగ్రాట్స్ చెప్తూ నువ్వు చాలా అదృష్టవంతుడి ఉదయ్, నీకు కాబోయే భార్య చాలా అందంగా ఉండడమే కాదు మంచిగా నాట్యం కూడా చేస్తుంది. భూమి గారు మీ నాట్యం అంటే నాకు చాలా ఇష్టమండి, మీతో సెల్ఫీ దిగాలని మీ ఆటోగ్రాఫ్ తీసుకోవాలని నాకు ఎప్పటి నుండే కోరిక, ప్లీజ్ అండి ఒకసారి నాకు ఆటోగ్రాఫ్ ఇవ్వండి అని చెప్పేసి ఇక బ్యాచిలర్ పార్టీలో ఉన్న కొంతమంది అమ్మాయిలు అయితే భూమిని ఆటోగ్రాఫ్ అడుగుతూ ఉంటారు. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.